Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే సిరీస్లో మొదటి ప్రశ్న చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న, లోక్సభ అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్ల, చూడండి, లోక్సభ అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్ల రిజర్వేషన్లు ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2030 సంవత్సరం వరకు పొడిగించారు. లోక్సభ అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్ల రిజర్వేషన్లు ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2030 సంవత్సరం వరకు పొడిగించారు. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 330, 331, 32, 333 ప్రకారం లోక్సభ అసెంబ్లీలో 5 ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్లకు రిజర్వేషన్ కల్పిస్తూ 10 సంవత్సరాల పాటు అంటే 1960 వరకు ఉంటాయని ఆర్టికల్ 334లో పేర్కొన్నారు. కానీ దీన్ని ఇప్పటి వరకు 7 సార్లు పొడిగించారు. మోడీ ప్రభుత్వం 126వ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టగా పార్లమెంట్ ఆమోదం అనంతరం రాష్ట్రపతి సంతకంతో 2019 డిసెంబర్ 12న 104వ రాజ్యాంగ సవరణ ద్వారా 104వ రాజ్యాంగ సవరణ ద్వారా చట్టంలోకి వచ్చింది. 104వ చట్టం ద్వారా 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభలో అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ ఆంగ్లో ఇండియన్ల రిజర్వేషన్లు 2030 వరకు పొడిగించారు. మరొక ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. Pls friends, మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక మరొక ప్రశ్న చూస్తున్నాం. త్రివర నగర భవనగత సుందరి హృదయ నందన అనే బిరుదు ఉన్న విష్ణుకుండిన రాజు ఎవరు? త్రివర నగర భవనగత సుందరి హృదయ నందన అనే బిరుదు ఉన్న విష్ణుకుండిన రాజు ఎవరు? చూద్దాం చూడండి. పాలమూరు శాసనం ప్రకారం రెండో మాధవ వర్మకు ఈ బిరుదు ఉన్నట్టుగా మనం చూస్తాం. త్రివర నగర భవనగత సుందరి హృదయ నందన అనే బిరుదు పాలమూరు శాసనం ప్రకారం రెండో మాధవ వర్మకు ఈ బిరుదు కలదు. త్రివర నగరం నర్మదా నదిపై ఉన్న జబల్పూర్ సమీపంలోని త్రిపురి అని కొందరి అభిప్రాయం. రెండో మాధవవర్మ కాలాన్ని విష్ణుకుండిన పాలనా చరిత్రలో స్వర్ణయుగం అని పేర్కొంటారు. మూడో ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. మూడో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ మూడో ప్రశ్న చూద్దాం. ఇటీవల జరిగిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025లో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? దేశాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఇవి 12వ ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్. ఇవి భారతదేశంలో జరిగాయి. న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 వరకు జరిగాయి. సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 వరకు జరిగాయి. వీటిలో మొదటి స్థానంలో నిలిచిన దేశం బ్రెజిల్, తర్వాత చైనా, మూడో స్థానంలో ఇరాన్. ఇక దీనిలో భారత్ స్థానం 10వ స్థానం. వీటిలో భారత స్థానం 10వ స్థానంలో నిలిచింది. ఇక 3 నిమిషాలు 3 ప్రశ్నలు అనే ఈ సిరీస్లో మీ కొరకు ప్రతి వీడియోలో అదనపు ప్రశ్న కూడా అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ కొరకు అదనపు ప్రశ్న కూడా అందివ్వబడుతుంది. అదనపు ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, అరుదైన రికార్డులను భద్రపరచడానికి జ్ఞాన యజ్ఞ మండప్, అరుదైన రికార్డులను భద్రపరచడానికి జ్ఞాన యజ్ఞ మండప్ అనే డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తున్నట్లు ఏ రాష్ట్రం ప్రకటించింది? చూడండి, ఏ రాష్ట్రం ప్రకటించింది అని అడిగాడు. అరుదైన రికార్డులను భద్రపరచడానికి జ్ఞాన యజ్ఞ మండప్ అనే డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తున్నట్లు ఏ రాష్ట్రం ప్రకటించింది? ఇది రీసెంట్గా విడుదల చేసిన, గత ఆదివారం విడుదల చేసిన కరెంట్ అఫైర్స్ వీడియోలో ఈ ప్రశ్న ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వీడియో చూసినట్లయితే దీనికి ఆన్సర్ ఈజీగా చెప్పగలుగుతారు. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను మరొకసారి భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.